హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. ఈరోజు కాశీబుగ్గ ఆలయంలో శ్రీకాకుళంలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరమైన విషయం. జనాలు ఆలయంలో అంత తొక్కిసలాట జరిగింది. సో ఆ విశేషాల గురించి అసలు దేని తప్పిదాల వలన ఇదంతా జరిగింది అని చెప్పేసి మనం ప్రస్తుతానికైతే చర్చిస్తున్నాం. మనతో పాటు ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
హేమ,
సార్, జనరల్గా చూసుకుంటే పండగ రోజు ఏకాదశి, సో ఏమనిపిస్తుంది టెంపుల్లో ఇలా జరగడం? వాళ్ళ తప్పిదం అంటారా, లేదంటే అక్కడ ఎవరైతే సెక్యూరిటీ ఉన్నారో వాళ్ళ తప్పిదం అంటారా?
ఇప్పుడు ఏది అయినా పక్కన పెడితే చనిపోయిన వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియచేయాలి. దురదృష్టకర సంఘటన ఇది, అనుకోని సంఘటన, ఎవరు కూడా దీంట్లో కావాలని చేసింది లేదు. కనుక ప్రజలు తొలి ఏకాదశి కార్తీక మాసం కనుక ఫ్లోటింగ్ ఎక్కువ రావడం ఇది జరిగింది. చనిపోయారు, చాలామంది చనిపోయారు, చాలామంది దెబ్బలు తగిలాయి. కాక వాళ్ళకు మనం ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ గవర్నమెంట్ కూడా వీటి టైంలో రియాక్ట్ అయ్యింది. లోకేష్ గారు కూడా బయలుదేరారు. అలాగే నాకు తెలిసి అచ్చెన్నాయుడు గారు టైంకి వచ్చారు, అలాగే శిరీష్ గారు కూడా బయలుదేరినట్టున్నారు, ఎక్కడున్నారో తెలియదు కానీ. అలాగే అందరూ కూడా ఇన్ టైం, ప్రతిపక్షం కూడా పాపం సీదిరి అప్పలరాజు గారు కూడా అక్కడే ఉన్నారు. ఏదేమైనా ఇక్కడ పార్టీలు పక్కన పెట్టేస్తే పార్టీలకు అతీతంగా మనం ప్రాణాలు కాపాడవలసిన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అక్కడ క్షతగాత్రులైన వాళ్ళని మ్యాక్సిమం మనం ఎంత దాకా కాపాడగలుగుతాం అంతదాకా మనం ప్రయత్నం చేయాలి, మానవ ప్రయత్నం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే గుడి అనేది ఒక ప్రైవేట్ దేవాలయం కట్టారు. దాంట్లో ఒడియాస్ అంటాం, ఒడియా అంటాం, అంటే ఒరిస్సా వాళ్ళు, పండా గారు దానికి నిర్వాహకులు. అలాగే అక్కడ మనం ఆ ఊర్లో మనం అంటే శ్రీకాకుళం జిల్లా కాడికి వస్తుంది, నేను శ్రీకాకుళం జిల్లా వాసనే కాబట్టి కాళింగులు బీసీ, అలాగే ఒడియా వాళ్ళు అంటే అక్కడ మన ఒడియాస్ అంటే ఒరిస్సాలో ఉన్నవాళ్ళు, అలాగే ఆ చెగిడీలు అంటే గౌతు లచ్చన్న గారి క్యాస్ట్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు, ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు అందరూ అలాగే వాళ్ళకు ఇది పండా గారని ఆయన గుడి నిర్వాహకుడు. ఈ గుడి కట్టి సంవత్సరం అవుతుంది. తొలి ఏకాదశి కార్తీక మాసం అవ్వడం ఫస్ట్ టైం ఆ గుడి కట్టిన తర్వాత 3000 కంఫర్టబుల్ ఉండాల్సింది నేను టీవీలో చూసింది, కానీ 25,000 మంది జనం వచ్చేసారు అన్నారు.
అవును సార్.
నిర్వాహకులు తీసుకోవాల్సిన నిర్లక్ష్యం ఏం చేశారంటే, మీకు ఎప్పుడైతే ఫ్లోటింగ్ వచ్చేస్తుందో దాన్ని ఇమ్మీడియట్లీ మీరు మ్యాన్ పవర్కి ఫోన్ చేసి వాలంటీర్స్కి ఫోన్ చేయడమా, లేకపోతే ఇంకోళ్ళు చేయడమా, పోలీసు వాళ్ళకి చేయడమా, మనం ఇంకోటి చేయడమా, చేయాల్సిన బాధ్యత రెస్పాన్సిబిలిటీ మీకుంది. స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎప్పుడైతే మీకు ఈ ప్రాబ్లం జరుగుతుందో మనం కంపల్సరీ మీరు డిఎస్పీ గారికి ఎస్పీ గారికి చేసి ముందు మ్యాన్ పవర్ తెప్పించి వాళ్ళని కాపాడే ప్రయత్నం మనం చేయాలి. ఒకవేళ మ్యాన్ పవర్ సరిపోతే రెవెన్యూకి చేయాలి, ఫైర్కి చేయాలి, మ్యాక్సిమం సచివాలయంకి చేయాలి, మన లోకల్ వాలంటీర్స్కి చేయాలి, ఎమ్మెల్యే గారికి చేయాలి. ఏది ఏమైనా అక్కడ మనం ప్రాణాలను కాపాడటానికి మన మానవ ప్రయత్నం మనం ఎన్నేదని చేయగలగాలి. డిపార్ట్మెంటే రావాలని లేదు, ఎవరు ఉంటే అక్కడ మనం మానవ ప్రయత్నం చేయాలి. ఆ మానవ ప్రయత్నం చేయడంలో ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ సిఏ నిర్లక్ష్యం వహించారు.
ఓకే.
అక్కడ నిర్వాహకులు నిర్లక్ష్యం వహించారు. ఇది గవర్నమెంట్ తప్పేమో, లేకపోతే వాళ్ళు అక్కడ తప్పు చేస్తే గవర్నమెంట్ ఏం తప్పు చేస్తుందండి? ప్రతిపక్షం ఏం తప్పు చేస్తుంది? కాదు కదా. వాళ్ళ నిర్వాహకులు తప్పు చేస్తే స్టేషన్ హౌస్ ఆఫీసర్ ముమ్మాటికి సస్పెండ్ చేయాల్సింది. స్టేషన్ హౌస్ ఆఫీసర్ని ముమ్మాటికి నిర్లక్ష్యం వహించాడు, నిర్వాహకుల మీద కేసు రిజిస్టర్ చేయాలి. ఈ ప్రాణాలు పోగొట్టుకున్నారు, వాళ్ళు చెరగాతులు అయ్యారు, వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అందించాలా. చనిపోయిన వారికి ₹1 కోటి చొప్పున మనం ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి.
ఇంకొకటి అంటే జనాలు కూడా అంత ఎక్కువ అవుతున్నప్పుడు వెయిట్ చేయకుండా మీద మీద పడిపోయి అసలు గ్యాప్ లేకుండా తొక్కిసలాడుకుంటున్నారు.
జనాలకు అదే అంటున్నాను, అక్కడ ఎంత ఉంది మనం గుడి ఇవాళ అప్పుడు అది కాదు ఏకాదశి, రాత్రి దాకా గుడి ఉంటుంది, వెయిట్ చేయాలి, వెయిట్ చేసి వెళ్ళాలి తప్ప మీరు అక్కడ కూడా తొక్కుసలాట జరుగుతుంది, గుడిలో కూడా దేవుని చూడటానికి కూడా తొక్కుసలాట జరిగితే ఎంత దాకా కరెక్ట్?
అవును.
మొన్నటికి మొన్న తిరుపతిలో జరిగింది, ఆ తొక్కుసలాటలోనే కొంతమంది చనిపోయి, ఇవన్నీ ప్రజలు కూడా కొంతమంది ఆలోచించకుండా తప్పుతనం చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. అంటే వాలంటీర్స్గా డిపార్ట్మెంట్ తప్పు ఉండొచ్చు, వాలంటీర్స్ తప్పు ఉండొచ్చు, నేను దాన్ని కాదని చెప్పట్లేదు. ప్రజలు కూడా దాని సమయం పాటించాలి. ప్రజలు కూడా అక్కడ ఎప్పుడైతే మనం అక్కడ దేవుని చూడటానికి నిదానంగా కొంచెం వెయిటింగ్ చేయాలి, ఓపిక ఉండాలా.
అవును.
ఓపిక లేకుండా మనం ఎలాగెళ్తూ ఉండదు ఏంటి ఎందాక కరెక్ట్ అండి, అది కూడా ఆలోచించాలి. ఈ ఒకటి ఇక్కడ ప్రతిపక్షమా అధికార పక్షమా గొడవలు వద్దండి, ఇవన్నీ తర్వాత చూద్దాం.
ఓకే.
మనం రేపు ఇప్పుడు వాళ్ళ ప్రాణం కాపాడాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మనకు ఉంది. Is number 1. రెండోది, ఏదైనా ₹1 కోటి ఇవ్వాలి. చదగాతులు ఎవరైతే మొత్తం టోటల్గా వాళ్ళు ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళకి మెరుగైన వైద్యం అందించారు. వాళ్ళు బాగుపడిన దాకా, వాళ్ళు బాగైన దాకా కుటుంబాలని అందరినీ కూడా గవర్నమెంటే వాళ్ళకి మెయింటెనెన్స్కి ఇవ్వాలి, గవర్నమెంట్ మెయింటెనెన్స్కి ఇవ్వాలి కంపల్సరీ. కనుక గుడి నిర్వాహకులు ఏమి ఇస్తారో ఏం చేస్తారో తర్వాత విషయం, కానీ గవర్నమెంట్ ఇమీడియట్లీ రియాక్ట్ అయింది, వాళ్ళు ఇమీడియట్లీ మనం కాపాడుకో. పిఎం గారు ఫండ్ నుంచి 2 లక్షల రూపాయలు అందరికీ రెగ్యులర్గా వస్తుంది కదా, రెగ్యులర్గా ఇచ్చారు. ఏది ఏమైనా వాళ్ళ ప్రాణాలు మనం తీసుకురాలేకపోయాం, వాళ్ళ కుటుంబాన్ని కాపాడే ప్రయత్నమైనా మన గవర్నమెంట్ చేయాలి.
తీసుకురాలి.
కనుక అందరూ కూడా దీంట్లో రాజకీయాలు చేయొద్దు దయచేసి. ఇక్కడ జరిగిందే దురదృష్టకరం, ఆ దురదృష్టకరాన్ని దాన్ని నిర్లక్ష్యంగా వహించిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే సీఏ ఉన్నాడో సీఏని అలాగే ఎస్ఐని ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలి. అలాగే మన వాళ్ళ నిర్వాహకులు ఎవరైతే గుడి నిర్వాహకులు వాళ్ళ మీద ఇమీడియట్లీ కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయాలి. కనుక ఇక్కడ ప్రతిపక్షం అధికార పక్షం అనేది గొడవలు వద్దండి దయచేసి. ఆ చనిపోయిన వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అప్పుడు ప్రజెంట్ మెరుగైన వైద్యం అందించాలని కోరుకుంటూ లోకేష్ గారు వెళ్తున్నారు, అందరూ వెళ్తున్నారు, అచ్చెన్నాయుడు గారు అక్కడే ఉన్నారు, రియాక్ట్ అయ్యారు. కనుక ఒక శ్రీకాకుళం వాసిగా అందరూ బాగుండాలి, ఒక హాస్పిటల్ నుంచి బేగా తిరిగి రావాలని కోరుకుంటూ thank you very much. Thank you.
Thank you.